ఆన్‌లైన్ గేమింగ్ పేరుతో ప్రజలను మోసం చేస్తున్న పెద్ద నెట్వర్క్ను సైబరాబాద్ క్రైమ్ మరియు ఎస్ఓటీ పోలీసులు బట్టబయలు చేశారు. ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల్లో సైబర్ మోసాలు చేస్తున్న ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి కీలక వివరాలు సేకరించారు. నిందితులు టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూపుల ద్వారా ప్రజలను నమ్మించి లాభాలు వస్తాయని చెప్పి మోసగిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. కొంతమందికి మొదటగా 1000 రూపాయల నుండి 15,000 రూపాయల వరకు లాభం చూపించి నమ్మకం కలిగించి ఆ తర్వాత పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేసినట్లు మాదాపూర్ క్రైమ్ డీసీపీ తెలిపారు. పోలీసులు నిందితుల వద్ద నుండి 14 లక్షల రూపాయలను నగదు, మొబైల్ ఫోన్లు, బ్యాంక్ అకౌంట్ వివరాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆపరేషన్లో cyber crime inspector Vijay Kumar, ACP Ravindra Reddy పర్యవేక్షణలో చర్యలు తీసుకున్నారు. సైబరాబాద్ సిపి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఓటీపీలు, పిన్లు, బ్యాంక్ వివరాలు ఎవరికీ ఇవ్వవద్దు. ఆన్లైన్ బెట్టింగ్, గేమింగ్ యాప్లకు దూరంగా ఉండండి. ఇలాంటి మోసాలు గమనించిన వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వండి అని హెచ్చరించారు.
మనము ఒక ఎస్ఓటి అండ్ సైబర్ క్రైమ్ కలిసి ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఒక బెట్టింగ్ యాప్ నిర్వహిస్తున్న ఆర్గనైజర్స్ని మనము చేయడం జరిగింది. సో దీంట్లో చూస్తే we books 23 ATM cards, 48 SIM cards and అట్లానే 30 మొబైల్స్ సీజ్ చేయడం జరిగింది. దీనిలో మనం ఫస్ట్ దీంట్లో ఇద్దరిని అరెస్ట్ చేసి నిన్న పంపించడం జరిగింది. అండ్ ఈ బెట్టింగ్ ఏదైతే ఉంటుందో ఆ బెట్టింగ్ నిర్వహిస్తున్నారని తెలిసింది. సో రాయచూర్ అంటే మనం కొంచెం హైదరాబాద్ అండ్ తెలంగాణ కొంచెం బాగా టైట్ చేసేసరికి కొంచెం జస్ట్ బార్డర్ అయిన రాయచూర్లో పెట్టి ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. అండ్ దీంట్లో గేమింగ్ పోర్టల్ వచ్చి డాడ్జ్ బుక్ 777 అండ్ సుపాగో వెబ్సైట్ మీద హోస్ట్ చేసి వీళ్ళు చేస్తూ ఉండే. సో ఆ మెటీరియల్స్, ల్యాప్టాప్స్ అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. సో దీని వర్త్ ఎంత ఉంటుంది ఏంటి అన్నది మనకు తెలియదు, కానీ ఇప్పటివరకు అయితే మనకి ఆ అకౌంట్స్లో మనీ దాదాపు 14 lakhs ఉంది. And only after further information actual accused ఎవరు, ఇప్పటివరకు అయితే ఒక పేరు వచ్చింది సత్యనారాయణ వర్మ అని, బట్ తెలియదు, we have to still verify. And అతను కూడా ఎంప్లాయరా, అతను ఇంపార్టెంట్ అన్నది కూడా we'll verify. And the case is under investigation. And ఇవంతా చేస్తుంది మనకి ఎస్ఓటి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద తీసుకున్న వచ్చిన లీడ్, దాని నుంచి మనం డెవలప్ చేసాము. ఎస్ఓటి టీంతో పాటు మా టీంని కూడా cyber crime team under inspector Vijay and my ACP Ravinder గారు, they are doing incredible work and the investigation, and we appreciate their efforts.
ఇప్పుడు మా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ మా ఇన్స్పెక్టర్ అండ్ ఎస్ఐ గౌతమ్ ఈ టీంకు రావడం జరిగింది. దీంట్లో ఒక ఇద్దరు వ్యక్తులు ఇక్కడ నుంచి మనకు కేపీహెచ్బి నుంచి అకౌంట్స్ ఓపెన్ చేపిస్తున్నారు. అకౌంట్స్ మామూలుగా ఎవరి దగ్గర అంటే ఈ లేబర్ అడ్డాలకు వెళ్ళి, తర్వాత ఈ వైన్ షాప్స్ దగ్గర, తర్వాత కళ్ళు కాంపౌండ్ దగ్గర ఉన్న వాళ్ళతోటి మనకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కొంచెం చిన్న అమౌంట్, ఒక 1000 అమౌంట్ ఇస్తే వాళ్ళతో పాటు వాళ్ళ ఐడి ప్రూఫ్ తీసుకొని అకౌంట్ ఓపెన్ చేపిస్తున్నారు. ఈ అకౌంట్ని ఈ రాయచూరులో ఎవరైతే మనకు దొరికినారో ఆ రాయచూరు వాళ్ళకు అకౌంట్ నెంబర్లు, అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా పంపడం జరుగుతుంది. పంపిన తర్వాత వాళ్ళు ఆ అకౌంట్స్ యూజ్ చేసుకొని అన్ని బెట్టింగ్ యాప్స్కి యూజ్ చేసుకుంటున్నారు. దాంట్లో మా ఎస్ఓటి టీమ్ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది. తర్వాత మా సిపి గారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సిపి గారు డీసీపీ మేడంకి చెప్పడం జరిగింది. దాంట్లో 2 వింగ్స్, రెండు వింగ్స్ కూడా దీంట్లో వర్కౌట్ చేయడం జరిగింది. చేస్తే ఇవన్నీ కూడా మనకు రికవర్ అయినాయి. దీంట్లో దగ్గర దగ్గర 103 అకౌంట్స్ ఓపెన్ చేయడం జరిగింది. ఆ 103 అకౌంట్స్లో టైంలో
23.
23 ఆల్రెడీ క్రైమ్ రిజిస్టర్ అయినాయి వాటి మీద.
అంటే వాటి మీద 23 అకౌంట్స్ మీద ఆల్రెడీ ఎన్సీఆర్పి పోర్టల్లో సైబర్ క్రైమ్ రిజిస్టర్ అయ్యి వాటిని బ్లాక్ చేయడం ఆర్ మనకి క్రైమ్లో రిఫ్లెక్ట్ అవ్వడం జరుగుతుంది. అండ్ అట్లానే దీంట్లో మనము చూస్తే మేజర్ వచ్చి మనకి బ్యాంక్స్ రోల్ని కూడా ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. బ్యాంక్స్ అండ్ ఎస్పెషల్లీ ఏజెంట్స్, ఎవరైతే ఈ ఏజెంట్స్ లాగా వర్క్ చేసి మనకి ఈ అకౌంట్స్ ఓపెన్ చేయిస్తున్నారో, సో వాళ్ళు టార్గెట్స్ ఇస్తున్నారు, బాగుంది, బట్ అసలు ప్రాపర్ వెరిఫికేషన్ అవుతుందా లేదా అన్నది కూడా we will verify what is their role, whether it is negligence or whether it is wilful చేస్తున్నారా అన్నది కూడా we will verify and we will go as per the merits of the investigation.